అడ్డుగా ఉంటుంది. ఓ ప్రియులారా, ఈ 24వ సంవత్సరంలో ఈ మొదటి రోజున ప్రభు చెబుతున్నాడు, దేవుని మాట విని అంగీకరించి దానిని అనుసరించి నడుచుకునే ఆ యొక్క నవీన స్వభావము, దేవుని పోలికగా సృష్టించబడిన ఆ స్వభావాన్ని మనం కలిగి ఉంటే, ఆ విధేయతను మనం కలిగి ఉంటే, యేసు ప్రభు ఎంత విధేయుడయ్యాడండి తండ్రి చెప్పిన మాటకు, అనగా తనలో సగభాగమై ఉన్నటువంటి తండ్రి అయిన దేవుడు చెప్పిన మాటకు లోబడ్డాడండి. సిలువ వేయబడే వరకు కూడా ఆ చివరి రోజున ప్రియులారా, గెత్సేమనే తోటలో యేసు ప్రభు ఎంత కన్నీరు కార్చాడంటే, ఆ గెత్సేమనే తోటలో యేసు ప్రభు ఆయన కన్నీరు రక్తపు బిందువు వలె మారిందంటే, ఆయన చెమట రక్తపు బిందువు వలె మారింది. అంత వేదన పడుచు, ఆతురపడుచు, ఓ దుఃఖముతో వేదనతో ఓ తండ్రి మాటను జవదాటకుండా ఓ ప్రియులరా, ఆయనకిచ్చిన మాట నెరవేర్చుట కొరకు ప్రియులరా ఎంతగా ప్రార్థించాడంటే, ప్రియులరా, ఆయన మీద ఎంత